వెళితే మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ సహకార శాఖ అధికారి ఏసీబీకి చిక్కారు. కలెక్టర్లోని సహకార శాఖ డిప్యూటీ రిజిస్ట్రార్ కార్యాలయంలో బొమ్మల శ్రీనివాసరాజు అసిస్టెంట్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నారు. Navabharat cooperative urban bank limited కేసులో ఫిర్యాదుదారు సహాయం చేయాలని శ్రీనివాసరాజును కలిశారు. ఫిర్యాదుదారులకు ఫేవర్ చేసేందుకు 5 లక్షలు లంచం ఇవ్వాలని డిమాండ్ చేశాడు. ₹1,00,000 మాత్రమే ఇస్తానని చెప్పాడు. దీనిపై బాధితుడు ఈ నెల 24న ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. బాధితుడు గురువారం ₹1,00,000 తీసుకుని కలెక్టరేట్కు వచ్చారు. శ్రీనివాసరాజు తన కారు కలెక్టరేట్ కార్యాలయ పార్కింగ్లో ఉందని, అందులో డబ్బు పెట్టాలని సూచించాడు. అక్కడే మాటు వేసిన ఏసీబీ అధికారులు శ్రీనివాసరాజును రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. శ్రీనివాసరాజును కోర్టులో హాజరుపరుస్తామని ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ తెలిపారు.
శివశంకర్, శివశంకర్.
పంపిస్తాను సార్.